వెళ్ళినప్పుడు వాసవి ఆ, అది వైకుంఠ ఏకాదశి పోయినప్పుడు నేను స్కూల్కి వెళ్ళిన. స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ స్కూల్ ఎంత నీట్గా ఉందంటే వాళ్ళ ఫుడ్ కూడా అంత మంచిగా ఉంది. మరి తిరుపతి కొండ మీద కూడా అంత మంచిగా ఉంది. సనాతన ధర్మం కూడా నిరూపించిండు. రెండోది, ఇప్పుడు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తే అన్న నేను నా దగ్గర పైసలు లేకుండే, అంటే ఉన్నాయి పైసలు లేకుండే, అన్న క్యాంటీన్ అంటే చూద్దాం ఎట్లుంటుందని అన్న అమృతం. ఈ ఐదు రూపాయల భోజనం కంటే దానికి రెండింతలు అన్న. ఇంతకంటే ఎవరు పెడతారన్నా ఐదు రూపాయల భోజనం? Lorry driver, car driver, auto driver, ప్రతి ఒక్క డ్రైవర్ వచ్చి తినిపోతుడు. అది గ్రహించుకోవాలి. అన్నా క్యాంటీను సరే, అన్నా క్యాంటీను ఈయన వచ్చినాక పెట్టిండు. రాకముందు జగన్ వచ్చి, జగన్ సార్ వచ్చి ఆ, అన్నా క్యాంటీన్ కాకుండా రాజన్న క్యాంటీన్ పెడితే అది హైలైట్ అవుతుంది. అన్నా క్యాంటీన్ పెట్టినాక అన్న ఉపవాసంతో పండుకున్న ముసలోడు లేడు. పొద్దుగాల నాష్టా, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం. బాండ్ పేపర్ మీద రాసిస్తా అన్నా, బాండ్ పేపర్ మీద రాసిస్తా. ఎందుకంటే నేను తెలంగాణని, పక్కా మెదక్ నాది, చిన్న సింగపేట. నేను అలా పోయి తిన్నాక పొద్దున అన్న రెండు ఇడ్లీలు ఒక వడ ఏందన్నా.